ఈసారి ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్ బ్యాంక్ తమ వైపు తిరుగుతుందని హస్తం పార్టీ నాయకులు భావిస్తున్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీ ఉనికి కోసం పోరాడుతోంది. ఒకప్పుడు ఢిల్లీ ప్రాంతం congress పార్టీకి కంచుకోటగా ఉండేది. అయితే కాలక్రమంలో ఈ కోట బీటలు వారింది. అప్పట్లో షీలా దీక్షిత్ ఢిల్లీ కాంగ్రెస్కు పెద్ద దిక్కుగా ఉండేవారు. 1998 నుంచి వరుసగా 3 సార్లు ఢిల్లీలో congress పార్టీ అధికారంలోకి వచ్చింది. షీలా దీక్షిత్ ఢిల్లీకి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. అయితే ఆమ్ ఆద్మీ పార్టీ రాజకీయ తెరమీదకు వచ్చిన తరువాత ఢిల్లీలో congress పార్టీ హవా తగ్గటం మొదలైంది. ఢిల్లీలో ఒకవైపు ఆమ్ ఆద్మీ పార్టీ పుంజుకోవటం, మరోవైపు congress పార్టీ బలహీనపడటం వరుసగా జరిగాయి. అప్పటి వరకు కాంగ్రెస్కు మద్దతుదారులుగా ఉన్న ఓట్ బ్యాంక్ అంతా ఆమ్ ఆద్మీ పార్టీ వైపు మరలిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
इस योजना का नाम, जैसा आप सब अभी देखेंगे, युवा उड़ान योजना के नाम से इस स्कीम को हम लोग लॉन्च कर रहे हैं।
2013లో ఢిల్లీలో congress ఓట్ షేర్ 24.55% కాగా 2015 నాటికి అది 9.65%కి పడిపోయింది. కాగా 2020 నాటికి congress ప్రాభవం మరింతగా పడిపోయింది. 2020 నాటికి congress ఓట్ షేర్ కేవలం 4.26%కి దిగజారిపోయింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ కాంగ్రెస్కు ఒక సమర్థవంతమైన నాయకత్వం కూడా లేకుండా పోయింది.
जो युवाओं के प्रेरणा स्रोत थे, युवाओं की पीड़ा पूरे देश में है और दिल्ली उससे अलग नहीं है। दिल्ली में हमारे नौजवानों के साथ उनके भविष्य के लिए हम लोग क्या कर सकते हैं, इस पर जो राज कर रहे हैं लोग, चाहे वो दिल्ली की राज्य सरकार के लोग हों, केंद्र की सरकार के लोग हों, ना तो उनका ध्यान उस तरफ गया है, ना उनकी मंशा है। और लंबा मौका देने के बावजूद भी दोनों सरकारें, राज्य और केंद्र, इस बिंदु को छूने से परहेज करते हैं।
వాస్తవానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికీ టెక్నికల్గా ఇండియా అలయన్స్లో భాగస్వామ్య పక్షంగా ఉంది. కాగా ఇండియా అలయన్స్లో congress పార్టీ అతిపెద్ద పార్టీ అనే సంగతి తెలిసిందే. అయితే ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్తో ఎటువంటి పొత్తు పెట్టుకోలేదు.
ఒంటరిగానే బరిలో దిగింది. భారతీయ జనతా పార్టీతో అమీతుమీకి సిద్ధమైంది. ఇదిలా ఉంటే షీలా దీక్షిత్ కుమారుడు సందీప్ దీక్షిత్ ప్రస్తుతం న్యూఢిల్లీ నియోజకవర్గం నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ సమన్వయకర్త అరవింద్ కేజ్రీవాల్పై పోటీ చేస్తున్నారు. ఇది ఒక విశేషం. కాగా ఇటీవలే ఆమ్ ఆద్మీ పార్టీ congress నాయకుల మధ్య డైలాగ్ వార్ కూడా నడిచింది. ఆమ్ ఆద్మీ పార్టీకి మద్దతు ఇవ్వటం వల్లే ఢిల్లీలో తాము బలహీనపడ్డామని congress సీనియర్ నాయకుడు అజయ్ మాకెన్ ఘాటు ఆరోపణలు చేశారు. దీంతో ఢిల్లీ వరకు ఆప్ congress హనీమూన్ ముగిసినట్లేనని భావించాల్సి ఉంటుంది. ఇదిలా ఉంటే ఢిల్లీలోని నిరుద్యోగ యువతపై ఈసారి హస్తం పార్టీ బోలెడు ఆశలు పెట్టుకుంది. మద్యం కుంభకోణం కారణంగా ఆమ్ ఆద్మీ పార్టీ బలహీనపడిందని congress పార్టీ గట్టిగా విశ్వసిస్తోంది. ఈ నేపథ్యంలో ఆప్ ఓట్ బ్యాంక్ అంతా మరోసారి తమకు అనుకూలంగా మారుతుందని హస్తం పార్టీ నేతలు ఆశలు పెట్టుకున్నారు. కాగా ఢిల్లీలో తాము అధికారంలోకి వస్తే విద్యావంతులైన నిరుద్యోగ యువతకు ఏడాది పాటు నెలకు 8,500 ఇస్తామని congress పార్టీ కీలక ప్రకటన చేసింది. యువ ఉడాన్ యోజన కింద నిరుద్యోగులకు ఆర్థిక సాయం చేస్తామంది. అలాగే వారి నైపుణ్యాలకు అనుగుణంగా అనేక కంపెనీల్లో ఉద్యోగాలు ఇప్పించే బాధ్యతను కూడా చేపడతామని పేర్కొంది. అయితే ఇది ఇంట్లో కూర్చునే వారికి కాదని, వారి నైపుణ్యాలు ప్రదర్శించిన వారికి డబ్బులు ఇస్తామని తెలిపింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శి సచిన్ పైలట్ తాజాగా ఈ పథకాన్ని ప్రకటించారు. ఈ పథకం ద్వారా నిరుద్యోగులు వారి శిక్షణ పొందిన నగరంలో పనిలో చేరేలా ప్రయత్నిస్తామన్నారు. తద్వారా వారు వారి నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలరని సచిన్ పైలట్ అన్నారు. కాగా ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో విజేతగా నిలవటానికి ఇటు భారతీయ జనతా పార్టీ, అటు congress పార్టీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. పోటాపోటీగా ఉచితాలు ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో congress ఎన్ని నియోజకవర్గాలను గెలుచుకుంటుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.